Welcome to Akhil truck vlogs. ఈరోజు వచ్చేసి అయితే మనం కిరాయికి అయితే ఎక్కడికి వెళ్తున్నాం అంటే, ఫస్ట్ అయితే మన వీడియోకి అయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈరోజు వచ్చేసి మనం శ్రీశైలం అయితే బయలుదేరినాం, రన్నింగ్లో ఉన్నాం. ఇప్పుడు నల్గొండ దగ్గర అయితే ఉన్నాము. వీడియోస్ పెట్టాక చాలా రోజులు అవుతుంది. ఇప్పుడు ఇక్కడైతే చెరువుగట్టు దగ్గర అయితే ఆగుతున్నాము. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో చూస్తున్నారా, ఇక్కడ చెరువుగట్టు అంటే కమాన్. ఇక్కడ కొబ్బరికాయ కొట్టేసి అయితే బయలుదేరిపోదామని ఆపారు. ఒకసారి చూస్తున్నారు కదా, ఇక్కడ కమాన్ చెరుగట్టు గుట్ట వచ్చేసి లోపల ఉంటుంది అక్కడ. ఇది మెయిన్ రోడ్డు. మిగతా మొత్తం రన్నింగ్లో అయితే చూపిస్తా. శ్రీశైలం వెళ్ళడం మనం ఫస్ట్ టైం, ఇదే ఫస్ట్ టైము. ఇంతకుముందుకు అయితే ఎప్పుడు వెళ్ళలేదు. అంటే మేము డిండి దగ్గర అక్కడైతే వెళ్ళాం కిరాయికి, కానీ ఇప్పుడైతే టెంపుల్ దగ్గరికి, శ్రీశైలం టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాము. ఇక మిగతా మొత్తం రన్నింగ్లో వీడియో అయితే చూపిస్తాం. ఎక్కడైతే స్కిప్ చేయకండి, వీడియో ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఎందుకంటే ఫర్ the first time మనం అంటే ఇక్కడ శ్రీశైలం అయితే వెళ్తున్నాము. ఇక ఘాట్ సెక్షన్ మొత్తం ఫారెస్ట్, నల్లమల ఫారెస్ట్ అంతా ఉంటుంది. ఎక్సైట్మెంట్గా ఉంది, ఎందుకంటే నేను ఫస్ట్ టైం వెళ్తున్నా కాబట్టి. చూసాం ఎట్లెట్లుంటుందో. వీడియో అయితే క్లారిటీ అయితే చూపిస్తా. అక్కడ టెంపుల్, ఇక్కడ మొత్తం ఫారెస్ట్ మొత్తం, అక్కడ మొత్తం అన్ని చూపిస్తాను నేను. మన రూట్ వచ్చేసి నల్గొండ, నల్గొండ నుంచి వెళ్ళి మల్లెపల్లి, దేవరకొండ, మునుగోడు అని చెప్పేసి వస్తుంది. ఇక డిండి, డిండి దాటినాక మునుగోరు. ఇక స్టేట్ అయితే ఒకటే మొత్తం. ఇదైతే టూ డేస్ పడుతుంది. ఇక ఈరోజు వెళ్ళి అక్కడ నిద్ర చేసి మళ్ళీ మార్నింగ్ లేచి దర్శనం చేసేసుకొని అక్కడ చుట్టుపక్కల ఏదైనా వ్యూ పాయింట్స్ ఉంటే చూసేసి ఇక మళ్ళీ రిటర్న్ అయితే బయలుదేరిపోతాం.
మొత్తానికైతే నల్గొండ టౌన్కి అయితే వచ్చేసినాం. నల్గొండ టౌన్ నుంచి వెళ్ళి క్లాక్ టవర్ నుంచి అయితే రైట్ తీసుకోవాలి. రైట్ తీసుకొని స్ట్రైట్ అయితే దేవరకొండ రోడ్డు స్ట్రైట్ అయితే వెళ్ళిపోవాలి మనము. ఒకటే రోడ్డు. దేవరకొండ వచ్చేసి ఫిఫ్టీ కిలోమీటర్స్ అయితే ఉంటుంది నల్గొండ నుంచి వెళ్ళి. రోడ్ అయితే అంతంత మాత్రమే ఉంది, అంత అంటే సరిగ్గా లేదు, సింగిల్ లైన్ రోడ్డే. దేవరకొండ దాటినాక అయితే మనకు డిండి ప్రాజెక్ట్ దగ్గరన అయితే మనకు రోడ్డు మీద అయితే డిండి ప్రాజెక్ట్ రైట్ సైడ్ అయితే కనిపిస్తుంది. చూస్తున్నారా, మన బండి అయితే అక్కడ పక్కన పెట్టేసినాం. మన ట్రక్ అనుకోండి, ఇక మన ట్రక్ అయితే అక్కడ పెట్టేసినాము. ఇక పైకి అయితే వచ్చేసినాము. పైకి వచ్చేసి వ్యూ అయితే ఎంజాయ్ చేస్తున్నాము. సూపర్ అంటే సూపర్ ఉంది లొకేషన్. ఇక్కడ రోడ్డు ఇక్కడ చూస్తున్నారు కదా, అంత వాటరు అంతా అంటే సూపర్ ఉంది. మనం అయితే రీల్స్లోనే చూసినాం. ఫర్ the first time అంటే మనం ఫస్ట్ టైం వచ్చినాం కాబట్టి ఈ లొకేషన్ అయితే సూపర్ ఉంది. ఎంత అంటే అంతసేపు ఒక హాఫ్ అన్ అవర్ దాకా ఉన్నాము. ఫొటోస్ అయితే తీసుకున్నాము కొన్ని. మనం స్టార్ట్ అయిన దగ్గర నుంచి అయితే మామూలుగా అయితే లేవు బ్రేక్ కట్టలు, వేరే లెవెల్ బ్రేక్ కట్టలు ఉన్నాయి ఈ రూట్లో అయితే. శ్రీశైలం వచ్చేసి మనకు ఎయిటీ ఫైవ్ కిలోమీటర్స్ అంటే అచ్చంపేట దగ్గరలో ఉన్నాం మనం. ముందుకు వెళ్ళినాకైతే లెఫ్ట్ తీసుకోవాలి. లెఫ్ట్ తీసుకుంటే స్ట్రైట్ ఒకటే రోడ్డు. బ్రేక్ కట్టలు అయితే ఈ రూట్లోనైతే చాలా అంటే చాలా బ్రేక్ కట్టలు ఉన్నాయి, వేరే లెవెల్ ఉన్నాయి బ్రేక్ కట్టలు అయితే. ఇక లెఫ్ట్ తీసేసుకొని సీదా ఒకటే రోడ్డుగా ముంగన్నైతే మనకు ఘాట్ సెక్షన్ అయితే వస్తుంది.
టైం వచ్చేసి నాలుగు అవుతుంది. ఇప్పుడైతే ఇక్కడ అంటే మునుగోడు దగ్గరనైతే ఆగేసి ఇక లైట్ అయితే ఫుడ్ తినేసి అయితే మళ్ళీ బయలుదేరిపోయినాం.
అచ్చా
ఇక ఇక్కడ నుంచి అయితే ఘాట్ సెక్ ఘాట్ సెక్షన్ స్టార్ట్ అవుతుంది ఇక్కడ నుంచి వెళ్ళి. మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి మనకు వచ్చేసి ఇంకా నైంటీ కిలోమీటర్స్ ఉంది. నైంటీ కిలోమీటర్స్ అయితే ఉంది ఇక్కడ నుంచి వెళ్ళి. ఇక మొత్తం ఘాట్ సెక్షన్లో వెళ్తాం. ఇక నాలుగంటే మేబీ వెళ్ళేసరికి అయితే ఒక టైం అయితే నైన్ అవుతుందేమో అనుకుంటున్నాను నేనైతే. నైన్ లేదా ఎయిట్ అవుతుంది అనుకుంటున్నా. ఇంకా రోడ్ కూడా మంచిగా సూపర్ రోడ్ ఉంది. ఒకసారి చూస్తున్నారు, మొత్తం అయితే గుట్టలే ఉన్నాయి.
ఇగో ఆడ పోవాలి మనం. తెల్ల బిల్డింగ్ వస్తుందా, మనం పోవాలి, అక్కడ ఎక్కాలి.
ఘాట్ సెక్షన్
అది అది అక్కడనే ఉమామహేశ్వరం ఉంటుంది.
ఎంత బ్రో, ఎంత కట్ అవుతుంది? ఉంటుందా ఇంకోటి ముందుకుందా? ఇంకొకటి ఉంటుందా?
రెండు ఉంటాయి.
యాభై రూపాయలు కట్టండి. ఫారెస్ట్ ఎంట్రన్స్ అయితే
ఇది పాస్టర్ అన్నట్టు ఆడ ఉండి ఈడ పెట్టిరుగా. నేను అలా చెప్పలే, ఆడ డివైడర్ అన్ని ఆడ అది పెట్టిండుగా.
ఆడ తీసేసి
సో గాయస్ ఎయిటీ పర్సెంట్ అయితే ఘాట్ సెక్షన్ అయితే అయిపోయింది. ఇక కిందికి అయితే దిగుతున్నాము. ఇప్పటిదాకైతే గుట్ట పైనుంచి అయితే చుట్టూ తిరుక్కుంటూ తిరుక్కుంటూ వచ్చినాం. వీడియో అయితే చూసారు కదా. ఇక ముందుకు వెళ్ళాక అయితే మనకి imran అన్న అయితే కలిశాడు. ముందుకు కొంచెం డౌన్ దిగగానే కేపీ హోటల్ అని చెప్పేసి లెఫ్ట్ సైడ్లో ఉంది. అక్కడ ఒక రెండు బ్రేక్ కట్టలు వస్తాయి. రైట్ సైడ్లో అయితే అన్న ఏదో హోటల్ మేనేజ్మెంట్ సంథింగ్ ఏదో చేయిస్తున్నాడు. ఇక అది మేబీ మనకి తెలియదు ఇక ఏం జరుగుతుందో అని చెప్పేసి మేము మెల్ల అయితే చూసుకుంటూ వెళ్ళిపోతున్నాం. ఇక ముందుకు పోయినాక అయితే అన్న అయితే కనిపించాడు. మనకైతే ఫోటో అయితే తీసుకున్నాం, వీడియో అయితే తీసుకోలేకపోయినాం. ఎందుకంటే వెనక ప్యాసింజర్ కొంచెం తొందర పెట్టడం వల్ల ఇక తొందరనే అయితే వెళ్ళిపోయినాం. ఓ ఇక్కడనే కనిపిస్తుంది కదా, ఇక్కడైతే లెఫ్ట్ సైడ్లో. ఇక మీకు స్లోమోలో చూపిస్తా ఒకసారి. అన్న నడుచుకుంటూ వస్తున్నాడు రైట్ సైడ్లో, ఒకసారి చూడండి. అన్న అయితే కనిపించింది కదా బ్లాక్ షర్ట్ రైట్ సైడ్లో. ఫోటో నెక్స్ట్ సైడ్ చూడండి ఒకసారి.
శ్రీశైలం దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇక్కడ సున్నిపెంట దగ్గర అయితే మనకు ఆంధ్ర చెక్ పోస్ట్ అనేది ఉంటుంది. ఇక ఆడైతే మనకు టీబీ ఏమని చెప్తే టీబీ అయితే లేదు. టీబీ కాస్ట్ ఐదు వందలు అవుతుంది, ఎక్స్ట్రా ప్యాసింజర్ ఉన్నారు గూడ్స్ బండ్ల అని చెప్పేసి మళ్ళీ ఇది ఒకటి చెప్పి ఇక అది ఇది అని చెప్పేసి మన దగ్గర మూడు వందలు అయితే ఛార్జ్ చేసిర్రు. మూడు వందలు తీసుకుర్రు. ఇక మూడు వందలు అయితే కట్టేసినాం. ఇక వస్తేప్పుడు ఏం ఆపరు, ఎవరేం ఆపరు అని చెప్పేసి అని అన్నాడు. ఇక సరేలే అని చెప్పేసి ఇక అందులో మనం కూడా ఫస్ట్ టైం కదా రావడం, మనకు తెలియదు. ఇక అట్లా అని చెప్పేసి మనం కూడా సైలెంట్గా అయితే వచ్చేసినాం. ఇప్పుడైతే వచ్చినాం కదా, మనకు అర్థమైపోతుంది నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఎట్లా ఉంటుంది, రోడ్ ఎట్లా ఉంటుంది. ఇప్పుడు మొత్తం చూసారు కదా ఘాట్ సెక్షన్ ఎట్లా వచ్చినామో, ఆ రోడ్ మొత్తం అర్థమే కాలేదు, మొత్తం కొత్త కొత్తగా అయితే అనిపించింది మనకి. చూస్తున్నారు ఇదంతా సున్నిపెంట అంట. ఆ సున్నిపెంట నెక్స్ట్ అయితే ఇక శ్రీశైలం టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోతుంది.
ఫస్ట్ సాక్షి గణపతి వస్తారు
ఆ సాక్షి గణపతి అని చెప్పేసి మధ్యలో సాక్షి గణపతి వచ్చినాక తర్వాత ఇక ఓకే అక్కడ దర్శనం చేసుకొని శ్రీశైలం అయితే వెళ్ళిపోవాలంట.
దర్శనం ఫస్ట్.
ఇక మనకి ఇంత ముందుకే pareshan boys Imran అన్న అయితే కలిసిండు. ఫోటో అయితే దిగినాం మనం. ఇక వీడియో దేనికి వీలు కాలేదు కొంచెం. ఇక ఫోటో అయితే స్క్రీన్ మీద వేస్తా చూడండి. ఓకే, మన వీడియోని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ అయితే తీస్తాను. ఇప్పటికీ ఈ వీడియో అయితే ఇంతటితో, అంటే పార్ట్ టూ పార్ట్ టూ రేపు మార్నింగ్, ఇప్పుడు ఆల్రెడీ ఈవినింగ్ అయిపోయింది కదా, ఇక రేపు మార్నింగ్ వచ్చేసి మార్నింగ్ తీస్తా. ఇక దర్శనము గుడి లోపలికి ఇప్పటితో అయితే ఈ వీడియో ఎండ్ చేసేస్తున్నా. నెక్స్ట్ పార్ట్ టూ అనేది ఉంది, పార్ట్ టూ అయితే వీడియో అయితే తీస్తాను నేను. Keep watching, love you all, thank you so much.